Hello friends, welcome to Chandu Educational Telugu. Friends, ఈ రోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికి ఒక వీడియో అనేది చేస్తున్నాను. అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉందండి, ఆ లింక్ ద్వారానే మీరు చేసుకోవాలి. ఆ శుభవార్తలు ఏంటి, ఈ లింక్ ద్వారా మీరు ఎలా చేసుకోవాలి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆధార్ కార్డులు ఉన్నవారు ప్రతి ఒక్కరు చూడాల్సినతే వీడియో ఇది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధార్ కార్డులు ఉన్న వారికి సంబంధించి ప్రభుత్వం నుండి రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. సో ఒకటో శుభవార్త చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులు ఉన్నవారు ఏందంటే ఆధార్ కార్డు ఉండి పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే గనుక అప్డేషన్ అనేది తప్పనిసరిగా అయితే చేసుకోవాలి. ఇది మనకు యుఆర్డిఐ నుండి మనకు అప్డేట్ అయితే వచ్చింది. కేంద్రం నుండే ఈ అప్డేట్ అయితే వచ్చింది. ఆధార్ కార్డులు ఉన్నవారు మీ యొక్క ఆధార్ కార్డు చూసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డులో డేట్ ఉంది కదా, సో ఆ డేట్ ని మించి ఇప్పుడు మీకు ప్రెజెంట్ పది సంవత్సరాలు కంప్లీట్ అయిందా చెక్ చేసుకోండి. ఒకవేళ పది సంవత్సరాలు కంప్లీట్ అయితే గనుక అప్డేట్ అనేది చేసుకోవాలి, అప్డేషన్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేషన్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేస్తే మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత దాంట్లో మనకు ఆధార్ అప్డేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాంట్లో వెళ్లి మీ యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేసి మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ మీరు జస్ట్ మీరు సబ్మిట్ చేస్తే చాలు, అప్డేట్ అనేది అయిపోయింది. ఇదేం చాలా కష్టం అయితే వర్క్ కాదు, సింపుల్ ఈజీ వర్క్. అలాగే మనకు ఆధార్ కార్డులో ఉన్నవారికి రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే దీనికి కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే గనుక మీకు అరేంజ్మెంట్ అనేది వస్తుంది ఆప్షన్తో. దాన్ని మీరు క్లిక్ చేస్తే గనుక మీకు మార్పులు జరుపులు చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో చాలా మంది ఏందంటే పేర్లు కానివ్వచ్చు, స్పెల్లింగ్స్ కానివ్వచ్చు, ఇక డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, చాలా మంది అన్ఫార్చునేట్లీగా తప్పులు అయితే చేస్తారు. సో ఇలా చాలా మంది తప్పు స్పెల్లింగ్స్ ఇచ్చే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీటి పైనకి సంబంధించి మీరు ఏందంటే మీ యొక్క స్పెల్లింగ్, మీ యొక్క పేరు కానివ్వచ్చు, మీ యొక్క అడ్రస్ కానివ్వచ్చు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు సరిచేసుకోవాలంటే మీరు ఈ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చండి. అయితే ఒకవేళ మీకు తెలియకపోతే గనుక మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్లి మీరు అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. ఇది మరొక ఛాన్స్ అయితే ఉంది. మీరు ఒకవేళ చాలా మందికి ఏందంటే ఆన్లైన్లో చేసుకోవడం తెలియదు. సో మీరు ఆఫ్లైన్లో చేసుకోవాలంటే గనుక మీ సేవ కేంద్రాల్లో వెళ్లి చేసుకోవచ్చండి. సో ఇది ఆధార్ కార్డులో ఉన్న వారికి సంబంధించి కేంద్రం నుండి వచ్చినటువంటి శుభవార్తలు. అలాగే ఈ వీడియో వచ్చేసి మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ ని అయితే షేర్ చేసి తెలియపరచండి. ఇది చాలా యూస్ అయినటువంటి విషయం కాబట్టి యూస్ చాలా మందికి యూస్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా షేర్ చేసి వాళ్లకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.